Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెపి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని కథ. ఇవాళ కొంచెం కోపంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అడిగిన క్వశ్చన్సే మళ్ళీ అడుగుతున్నారు, నేను చెప్పిన ఆన్సరే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. ఏంటి అనుకుంటున్నారా? ఇంకా చెప్పకూడదు, ఇంక మరి నా నోటి నుంచే చెప్పాల్సి వస్తుంది. మేడం హెర్బల్ లైఫ్ వాడితే ఏమన్నా అయిద్దా, సప్లిమెంట్లు వాసుకుంటే ఏమన్నా అయిద్దా, ఇదే క్వశ్చన్లు అనమాట. దీని గురించి క్లారిటీ ఇస్తాను. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రొడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరు కూర్చొని సేఫ్గా, సైంటిఫిక్గా, ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నాదే. నాకు కాల్ చేశారంటే మంచి పర్సంటేజ్ ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలి, ఫ్రీ కస్టమర్ ఐడి ఎలా కావాలి, కంపెనీ నుంచి ఒరిజినల్ ప్రొడక్ట్స్ మీరు బయట ఎక్కడో కొనుక్కొని అవి డూప్లికేట్ అయ్యి మళ్ళీ మోసపోయి మళ్ళీ హెర్బల్ లైఫ్ని అయితే అనొద్దండి. మా హెర్బల్ లైఫ్ చాలా మంచిది, మాకు అంటే ఒక దేవుడిచ్చిన వరం టైప్ అనమాట. దీన్ని మాత్రం అనొద్దు. మీకు కావాలనుకుంటే కంపెనీ ఐడి కావాలి, ఒరిజినల్ ప్రొడక్ట్స్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబరే. నా నెంబర్కి వాట్సాప్ కూడా ఉంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే చాలామంది నన్ను చూస్తే భయం వేసిద్దంట, మరి నేను ఫోన్ చేస్తే ఏమైనా కొడతానేమో నాకు అర్థం కావట్లా. మీరు అయితే అలాంటి భయం వేసే వాళ్ళు వాట్సాప్ చేయండి, వాట్సాప్లో రిప్లై ఇస్తా. ఓకేనా? అయితే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్పిన క్వశ్చనేనండి, అడిగిందే అడుగుతారు. మేడం సప్లిమెంట్లు వేసుకుంటే ఏమన్నా అయిద్దా, రెండు పూట్ల షేక్ తాగితే ఏమన్నా అయిద్దా, మేము వెయిట్ లాస్ అవ్వాలి కానీ ముప్పై కేజీలు అవ్వాలి, నలభై కేజీలు అవ్వాలి కానీ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఏమన్నా అయిద్దా, ఇలాంటి డౌట్స్ అడుగుతూ ఉంటారండి. మనది ఫుడ్, ఇది ఫుడ్ కాదు అనుకుంటే మీకు ఇప్పుడు మేము వెల్నెస్ కోచ్ అవ్వాలనుకోండి, మాకు ఒక ఫుడ్ లైసెన్స్ కావాలి. కంపల్సరీ ఫుడ్ లైసెన్స్ ఉంటేనే వెల్నెస్ కోచ్గా కంపెనీ అగ్రీ చేసిద్ది. ఫుడ్ లైసెన్స్ ఎవరికి ఇస్తారు చెప్పండి? ఫుడ్ అమ్మే వాళ్ళకే ఫుడ్ లైసెన్స్ ఇస్తారండి. మెడిసిన్ ఏదేది మెడిసిన్ అమ్మే వాళ్ళకి, ఇంకోటి అమ్మే వాళ్ళకి, పురుగుల మందులు అమ్మే వాళ్ళకి, మామూలుగా మెడిసిన్ అమ్మే వాళ్ళకి, హాస్పిటల్స్కి, వీళ్ళందరికీ ఫుడ్ లైసెన్స్ ఇవ్వరు. ఫుడ్ లైసెన్స్ ఎవరి ఎవరికి ఇస్తారు? ఫుడ్స్ అమ్మే వాళ్ళకి, బేకరీ వాళ్ళకి, ఇట్లా పచారీ సామాన్లు ఇలాంటి వాళ్ళకి ఫుడ్ లైసెన్స్ ఇస్తారు. మాకు కూడా ఫుడ్ లైసెన్స్ ఇస్తారు. మేము వెల్నెస్ కోచ్ అంటే మాకు ఫుడ్ లైసెన్స్ ఇస్తున్నారంటే మేము అమ్మేది ఫుడ్, మంచి న్యూట్రిషన్ ఫుడ్. ప్రతి ఒక్కళ్ళు నేనన్నా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ న్యూట్రిషన్ అంట. చాలా మంది అయితే వెల్నెస్ కోచెస్ ఫుడ్, మంచి ఫుడ్, మంచి ఫుడ్ అనే అంటారు. అదొక్క పాయింట్ మీరు క్యాచ్ చేయండి. ఇది ప్రమాదకరమే అనుకుందామండి, ఇది నిజంగా ప్రమాదకరమే అనుకుందాం. అయితే గవర్నమెంట్ ఓకే చేసిద్దా అండి, ఇలా రానిచ్చిద్దా? మేము ఇలా పెట్టుకొని ఉంటున్నాము, ఇస్తున్నాము వెల్నెస్ కోచెస్ మేము బై హ్యాండ్ ఇస్తున్నాము, ఊరుకునిద్దా? ఇది నిజంగా ప్రమాదకరమే, ఇది నిజంగా ఇబ్బందికరమే, ఇది నిజంగా ప్రజలకి హాని చేసిద్ది అనుకుంటే గవర్నమెంట్ ఎందుకు చూస్తా ఊరుకుంటుంది? అదొక్క పాయింట్ మీరు క్యాచ్ చేయండి. ఇంకోటి వచ్చేసి మన న్యూట్రిషన్ ఎన్ని రోజుల నుంచి ఉంది? నలభై నాలుగేళ్ల నుంచి న్యూట్రిషన్ ఉందండి. మన ఇండియాకి వచ్చే ట్వంటీ ఇయర్స్ అబోవ్ అవుతుంది. అంటే ఈ న్యూట్రిషన్ స్థాపించి నలభై నాలుగేళ్ళు అవుతుంది. మన ఇండియాకి వచ్చే ఇరవై ఏళ్ళు దాటుతుంది. ఇది తొంభై ఐదు దేశాల్లో ఉంది. ఒక దేశం రెండు దేశం, మన ఇండియాలో ఒక్క దేశంలోనే ఉందనుకోకండి, తొంభై ఐదు దేశాల్లో రన్ అవుతుంది బిజినెస్. టాప్ వన్ బిజినెస్ ఎక్కడ జరుగుతుందో తెలుసా మీకు? ఇండియాలో టాప్ వన్ బిజినెస్ జరుగుతుంది. మనకి అంటే మా సీనియర్ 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 జ్ఞానరాజు గారు అని ఉన్నారు. వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి ఈ న్యూట్రిషన్ తాగుతున్నారు భార్య భర్త.
గ్రానరాజు అని ఇన్స్టాగ్రామ్లో కొట్టండి, ఎవరికైనా కనిపిస్తారు. సింధియా మేడం గ్రానరాజు చైర్మన్స్ అంటే చై ప్రెసిడెంట్ టీం కన్నా పైన పోస్టు, చైర్మన్స్ క్లబ్, వాళ్ళ కింద చాలా మంది ప్రెసిడెంట్ టీమ్స్ ఉంటారు. వాళ్ళు ఇరవై సంవత్సరాల నుంచి తాగుతున్నారు. చాలా మంది బోన్స్ అరిగిపోతాయి, అది అరిగిపోతాయి అంటారు. వాళ్ళు అసలు వాళ్ళు ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి చూడండి, వాళ్ళు ఫిట్నెస్గా అంటే ఎక్సర్సైజ్ చేస్తున్న వీడియోస్, రన్నింగ్ వీడియోస్ బోల్డ్ ఉంటాయి. ఇరవై ఏళ్ళ నుంచి న్యూట్రిషన్ తాగుతుంటే మరి వాళ్ళకి బోన్స్ అరిగిపోవాలంటే అరిగిపోయి పోవాలిగా, పక్కకు పడిపోవాలిగా, అది అవ్వట్లేదుగా. నేను మూడు సంవత్సరాల నుంచి తాగుతున్నా, నాకేం అవ్వలేదుగా. మా సీనియర్కి వచ్చి ఆరు సంవత్సరాల నుంచి తాగుతున్నారు, వాళ్ళకేం అవ్వలేదుగా. వాళ్ళ సీనియర్కి వచ్చి పది సంవత్సరాల నుంచి తాగుతున్నారు, వాళ్ళకేం. ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఏదన్నా వచ్చేది ఉంటే, ఏదన్నా ఇబ్బంది ఉంటే మాకే ముందు రావాలి కదా. మేము మీ ముందే రోజు తాగుతున్నాం కదా, రోజు న్యూట్రిషన్ వేల మందికి ఇస్తున్నాం కదా. ఇదొక్క పాయింట్ ఆలోచించండి. ఇంత మంచిది ఏ ప్రోడక్ట్ అయినా మీకు ముందు రిలీజ్ అవ్వాలంటే పద్దెనిమిది సార్లు క్లినికల్లీ టెస్ట్ చేశాకే గవర్నమెంట్ రిలీజ్ చేసిద్దండి, ఊరికేం రిలీజ్ చేయదు. ఎఫ్ఎస్ఎస్సి సర్టిఫికేట్ అంటే దాని మీద ఎఫ్ఎస్ఎస్సి గుర్తుంటుంది, అంటే ఫుడ్కే అది వేస్తారనమాట. మన న్యూట్రిషన్ బాటిల్ వెనక, ఇక్కడ బాటిల్ చూపిద్దాం అన్న, బాటిల్ వెనక ఆ గుర్తుంటుంది. పద్దెనిమిది సార్లు టెస్ట్ అయ్యి ఆ ఎఫ్ఎస్ఎస్ఐ మార్కు పడి వస్తుందంటే ఇది ఎంత మంచి ఫుడ్. మంచిని కూడా నిరూపించాల్సిన రోజులు వచ్చాయి కలికాలంలో. అంతే, మంచిని కూడా ఎక్కువ ప్రమోట్ చేయాలి, మంచిని కూడా ఎక్కువ నిరూపించుకోవాలి. నేను మంచిదానా నేనే చెప్పుకోవాలి, ఎవరు వచ్చి చెప్పరు. ఎందుకంటే పక్క వాళ్ళకి ద్వేషంగా ఉంటుంది. మనం అంటే మనకు కొంచెం మంచి జరుగుతుంది, మనకు కొంచెం ఇన్కమ్ వస్తున్నాయి, మనం కొంచెం మంచిగా కనిపిస్తున్నాం అంటే వాడి కళ్ళు మండిపోతూ ఉంటాయి. అలాగే జనాలు కూడా అలాగే ఉన్నారనమాట. మీరు ఏడ మంచి అయిపోతారో, మీరు ఏడ న్యూట్రిషన్ తాగి మంచిగా అయిపోతారో అని చెప్పి జనాలు ఏంటంటే సోది పుల్లలు పెడతా ఉంటారు. ఈ పుల్లలు పెచ్చే బ్యాచ్ ఒకటి ఉంటుంది అందరికి, ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఉంటుంది. ఒకడే మా దగ్గర మంచిగా న్యూట్రిషన్ తీసుకొని తాగుతూ ఉంటాడండి, లేకపోతే వెల్నెస్కి వచ్చి అమ్ముకుంటా ఉంటారు, మంచిగా ఉంటారు. ఒక ఆ ఫ్యామిలీలో ఒక పుల్ల పెట్టే బ్యాచ్ ఉంటుంది. ఆ పుల్ల పెట్టే బ్యాచ్ వచ్చేసి అయ్యో వాళ్ళు తాగారు అదైంది, అయ్యో వీళ్ళు తాగారు ఇదైంది అని చెప్తారు. ఇంకా ఆమెకేంటి అప్పుడు దాకా చేస్తున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ ఉష్కాకి ఆ వచ్చి అంటే పొయ్యేవాడిని వెనక పట్టుకొని లాగుతారు, చెడగొడతారు. ఈ బ్యాచ్ పుల్లలు పెట్టే బ్యాచ్ మానుకుంటే వాళ్ళకి కొంచెం ఈ కలికాలంలో పుణ్యమన్నా వచ్చింది. ఏం ఏం పాపాలు చేయ అంటే ఏమి పుణ్యకార్యాలు చేయకపోయినా ఇదన్నా నోరన్నా జాగ్రత్త పెట్టుకుంటే పుణ్యమన్నా వచ్చిందని నా ఫీలింగ్ అండి. ఎందుకు ఇక్కడ అంటే ఒకటి మీరు గమనించండి, నా దగ్గర బోలెడ్ రిజల్ట్స్ ఉన్నాయి, మీకు తెలుసు, మీరు చాలా చూశారు, ఓకే అంతా అయిపోయింది. కంపెనీకి కూడా మేము సాటిస్ఫైగా మంచిగా ఉన్నామని వేల కోట్ల రిజల్ట్స్ రాసి ఇచ్చారంట డాక్యుమెంట్స్తో కలిపి. అంటే మేము బాగా హెర్బల్ లైఫ్తో సాటిస్ఫై అయ్యాము అని చెప్పేసి ఒక వేల కోట్ల రిజల్ట్స్ వాళ్ళకి రాసిచ్చారంట, డాక్యుమెంట్స్ ఉన్నాయి. అంత డాక్యుమెంట్స్ రాసిచ్చారు అంటే వాళ్ళు ఎంత సాటిస్ఫై ఎంత మంచిగా అయితే రాసిస్తారు చెప్పండి. ఇన్ని పెట్టుకొని కూడా ఇంకా సైడ్ ఎఫెక్ట్సా, ఇంకా వాడితే ఏమైద్దా, మా దగ్గర వాడితే ఏమవ్వదు, మీరు వెల్నెస్ కోచెస్ దగ్గర వాడండి, ఐడి తీసుకొని వాడండి, ఐడిలో వాడండి, ఏమవ్వదు. మీరు బయట అదర్ సైట్స్ ఉంటాయి కదా, అదర్ సైట్స్లో కొనుక్కొని డబ్బులు తక్కువకి వస్తున్నాయి, ఒక రూపాయి తక్కువకి వస్తుంది, నాలుగు వందలు తక్కువకి వస్తుందని కొనుక్కొని వాడితే అక్కడ వస్తాయి సైడ్ ఎఫెక్ట్స్ గట్టిగా.
కాబట్టి ఆ ఒక్కటి ఆలోచించుకోండి. కంపెనీ ఆల్రెడీ చెప్పింది, మీరు బయట కొనుక్కొని వాడితే మాకు ఎటువంటి సంబంధం లేదు, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా మాకు ఎటువంటి సంబంధం లేదని. కానీ మీరు వెల్నెస్ కోచ్ దగ్గర వాడారనుకోండి, మీకు ఒకవేళ వెయిట్ లాస్ సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు, అందులో వందకు వంద నేను రాసిస్తా. కానీ ఒకవేళ వెయిట్ లాస్ అవ్వలేదనుకోండి, మీకు డబ్బులు రిటర్న్ వస్తాయి. ఆ విషయం తెలుసా మీకు? మీరు ఐడి తీసుకొని ఐడీలో ప్రోడక్ట్స్ ఆర్డర్ పెట్టుకొని ఒకవేళ మీరు వెయిట్ లాస్ అవ్వకపోతే మీకు కంపెనీ డబ్బులు కూడా ఇచ్చిద్ది. ఇంత మంచిగా ఎందుకుంది? వాళ్ళ ప్రోడక్ట్ మీద వాళ్ళకి నమ్మకం ఉంది, అందులో దమ్ము ఉందని వాళ్ళకి నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు అంత గట్టిగా ప్రమోట్ చేసుకుంటున్నారు. మేము అంత గట్టిగా ప్రమోట్ చేస్తున్నాం. సేమ్ టైం ఇంకా ఎక్కువ కోపంగా మాట్లాడా కదా ఇవాళ, మరి కోపం తెప్పిస్తారు నాకు. సరేలే అయితే ఇంకా మన కస్టమర్లు కదా, మంచి కస్టమర్లు కదా, అందరూ చూస్తారు కాబట్టి మీరైతే అనుకోకండి. అడిగే వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడానికి మాత్రమే ఈ వీడియో చేశారనమాట. మంచిగా ఉండేవాళ్ళు మంచిగా అనేవాళ్ళు నన్ను మళ్ళీ పావని ఏంటి అరుస్తుంది వీడియోలో పడుకొని అని అనుకోకండి. మరి తప్పదు, కొన్నిసార్లు గట్టిగా మాట్లాడాల్సిందే, స్ట్రాంగ్గా మాట్లాడాల్సిందే. ఎందుకంటే స్ట్రాంగ్గా మాట్లాడకపోతే అవతల వాడికి వినపడదు, వినపడేటట్టు మాట్లాడాలి కదా. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. నా కస్టమర్లకి, నాకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి గోల్డెన్ గోల్డెన్ అనమాట. మీరందరూ చాలా మంచి బంగారాలు, మీ అందరికీ కూడా thank you so much అండి. ఇవాళకైతే వీడియో ఇంతే. రేపు ఏదైనా మంచి కంటెంట్ చూసుకొని మాట్లాడతాను. ఎందుకంటే ఇవాళ ఏదైనా మంచి కంటెంట్ చేద్దాం అనుకున్నాను, ఇలా సోది చెప్పించారు నా చేత. రేపు మంచి కంటెంట్ చేస్తాను. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.